హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనము, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం విడిపించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనకి స్వస్థత కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. మనం ఎప్పుడైతే ఆయన విశ్వసించున్నామో ప్రతి విషయంలోనే దేవుడు నిన్ను బయటకు తీసుకొస్తాడు. ఎందుకంటే నీ యొక్క పాపాన్ని ఆయన తీసుకుని ఆయన యొక్క నీతిని మనకు అనుగ్రహించున్నాడు. కాబట్టి ఈరోజు నీకున్న పరిస్థితి వైపు నువ్వు చూడడానికి వీలు లేదు. దేవుడికి కలిగిన పరిస్థితి నాకుంది. యేసుక్రీస్తు గారు జయించినారు. ఆ యొక్క అనుభవం నాలో పెట్టిన ప్రతిదాన్ని నేను జయించగల అనుభవం నాలోనే ఉంది. కాబట్టి నేను దీన్ని జయిస్తానని విశ్వాసం నీలో ఉండాలి. ఇది నీకు ఈరోజు ఏదైతే అనారోగ్యం ఉందో, ఒకవేళ నువ్వు మరణ ఛాయల్లో ఉన్నావా, మంచం మీద పడుకుని ఉన్నావా, లేగలేని పరిస్థితులు ఉన్నావా, లాజర్ జీవితాన్ని జ్ఞాపకం చేసుకోండి, యోబు జీవితాన్ని జ్ఞాపకం చేసుకోండి. యోబు పరిస్థితి అందరూ అయిపోయింది అనుకున్నారు, ఇక ఆయన రాడనుకున్నారు. కానీ ఏమైంది? దేవుడు చిన్న విశ్వాసం ఏం చేసింది? రెండింతల ఆశీర్వాదాలకి నడిపించింది. ఈరోజు మనం కలిగి ఉంది అధికమైన విశ్వాసం. హల్లెలూయా. ఎప్పుడైతే క్రీస్తు నీ కొరకు మరణించి తిరిగి లేచినాడో ఆ విశ్వాసం ద్వారా సమస్తాన్ని నువ్వు జయించగల శక్తి నీలోనే ఉంది. నీ విశ్వాసం ద్వారా నీవు విడిపించబడతావు. నువ్వు విడిపించబడడానికి గొప్ప శక్తి, గొప్ప ఆలోచన ఏదైతే ఉందో విశ్వాసం. విశ్వాసం అనే దాన్ని పట్టుకుని నజరేయుడైన యేసుక్రీస్తు నా కొరకు మరణించి తిరిగి లేచున్నాడు, యేసు పొందిన గాయాలు నాకు విడుదల కలిగిందని నువ్వు ఆ పరిస్థితి నుండి ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతావో దేవుడు అద్భుత రీతిగా నీ జీవితంలో కార్యము చేస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నీ కుటుంబంలో, నీ రక్త సంబంధం, నీ బంధుమిత్రుల్లో ఏదైతే అనారోగ్యం ఉందో అది ఏదైనా సరే తల దగ్గర నుండి అరికాల వరకు ప్రతి అనారోగ్యం నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తొలగిపోను గాక, ఆరోగ్యంగా మారును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో దేవా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. వారికి ఏదైతే అవసరం ఉందో ప్రతి ఒక్క అవసరం తీర్చండి తండ్రి. ప్రతి బలహీనతలతో నజరేయుడైన యేసుక్రీస్తులో తొలగిపోనుగా కానీ ప్రవచిస్తుంది తండ్రి. ఆనందాన్ని ప్రవచిస్తుందండి, ఆశీర్వాదాన్ని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రయాణంలో మీరే తోడే నడిపించండి తండ్రి. ఎండిన ఎముకల్లో జీవం కలగజేసిన దేవా, ఇదిగో బలహీనలను బలవంతులుగా చేసిన దేవా, అనారోగ్యం తొలగించి ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవా, కంటి చూపు లేని వారికి కంటి చూపులు ఇచ్చిన తండ్రి, వినని చెవిని వినిపించున్నావు దేవా. ఇదిగో తండ్రి, ప్రతి ఒక్కరి తండ్రి అనేకమైన కార్యాలు చేస్తున్నావు తండ్రి. ఇదిగో దేవా, ఈ ప్రత్యేకమైన సేవలో ఎవరైతే తండ్రి ఈ కుటుంబంలో తండ్రి స్వస్థత కోసం ఎదురు చూస్తున్నారు తండ్రి, వారి స్వస్థత కోసం ఎదురు చూస్తున్నారు తండ్రి, స్వస్థత కోసం ఎదురు చూసి స్వస్థత కలుగునుగా కానీ ప్రవచిస్తుంది తండ్రి. వీడియో చూస్తున్న వారి మీద తండ్రి యొక్క అభిషేకం, తండ్రి యొక్క ఆశీర్వాదం వారి మీద దిగివచ్చునుగా కానీ ప్రవచిస్తున్నాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.